Welcome to studio local news. పాతపట్నం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డి శాంతి ముందుగా ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ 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 నీలమణి అమ్మవారిని తొలుత దర్శించుకుని కార్యకర్తలు ప్రజలు భారీగా ర్యాలీలో పాల్గొన్నారు. రెడ్డి శాంతి మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని పాతపట్నం నియోజకవర్గంలో తనను గెలిపించాలని ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం అమ్మ. ఈరోజు చాలా శుభసూచకంగా మరి ఈ 2024 మే 13 జరుగుతున్న ఎన్నికలకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, ysrcp అధినేత మరి నన్ను మళ్ళీ బరిలోకి దించుతూ పాతపట్నం నుంచి మళ్ళీ ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్ గారికి రెండు చేతులు జోడించి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలానే ప్రభుత్వంలో మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాతపట్నం ప్రజల ద్వారా నన్ను ప్రజాస్వామ్య ఆశీర్వదించి అసెంబ్లీలో కూర్చోబెట్టినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు మరియు ఈ 58 నెలల్లో జరిగిన అభివృద్ధి సంక్షేమానికి ప్రతీకగా చిహ్నంగా ఈరోజు ప్రజలందరూ కూడా పేదరికం నిర్మూలించబడినటువంటి ఈ సమాజంలో జగనన్న అందించిన సంక్షేమానికి అభివృద్ధికి ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. స్వయం శక్తిని పెంచుతూ పేదరికాన్ని నిర్మూలిస్తూ ప్రతి అక్క చెల్లెలికి ఆర్థిక భరోసాను అందిస్తూ ప్రతి రైతుకు కూడా బాంధవుడిగా నిలుస్తూ ప్రతి విద్యార్థి కూడా విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశంలోనే విద్యా వ్యవస్థ అంటే ఇలా ఉండాలని చూపించిన జగనన్న తాలూకా కార్యాచరణ మరియు ఆరోగ్య సురక్ష, ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరు బాగుండాలి, 100 సంవత్సరాలు జీవించాలని ఆరోగ్యం అందించుతూ ఆరోగ్యశ్రీ మరి 25 లక్షల వరకు కూడా అందించిన మహానేత జగనన్న మరి అన్ని విధాలుగా పేద ప్రజల తాలూకా అండగా నీడగా మరి పేద ప్రజలు చల్లగా ఉండాలి, శ్రేయస్సుగా ఉండాలి, క్షేమంగా ఉండాలని కోరినటువంటి 58 నెలల తాలూకా పరిపాలనకు జగనన్న ఇచ్చినటువంటి మంచి పరిపాలన ప్రజలు హర్షాతిరేకాలు కనిపించారు, చూపించారు. మరియు మరి అదే ఉత్సాహంతో అదే స్ఫూర్తితో మరి ఇంకో 20 రోజుల్లో రానున్న ఎలక్షన్లో మరి అతి పెద్ద ఎత్తున ప్రజల తాలూకా అండదండలతో జగనన్న గారి తాలూకా ఇచ్చినటువంటి మరొక అవకాశానికి మరొకసారి మనసారా నన్ను ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ మీరు
పాతపట్నం. మరి మనం ఈరోజు రెడ్డి శాంతి గారు నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఆవిడ నివాసం దగ్గర కొంతమంది కార్యకర్తలతో మాట్లాడే ప్రయత్నం చేద్దామా? సార్ చెప్పండి, మీది ఏ మండలం?
మాది కొత్తూరు మండలం సార్, కర్లాం పంచాయతీ, నేతాజీ కాలనీ. నా పేరు లోతుగడ్డ తిరుపతిరావు. నేను district agriculture development board director. Reddy Shantamma ఆశీస్సులతో వేసిన ఈ పోస్ట్ నాకు చాలా గర్వకరమైన పోస్టు. అయితే మా రెడ్డి శాంతమ్మ నాయకత్వంలో గత ఎంపీ పోటీ చేసిన నుండి పాతపట్నం శ్రీకాకుళం పార్లమెంట్ పోటీ చేసి అతి తక్కువతో పోయినప్పటి నుండి పాతపట్నం ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత అత్యధిక కృషి చేసి ప్రతి ఓటర్తో, ప్రతి మనిషితో, ప్రతి జనాలతో, ప్రతి గడప గడపకి టచ్ చేస్తూ ప్రతి మనిషికి పరిశీలన చేసి ఈవేళ పాతపట్నం కాన్స్టిట్యున్సీలో ప్రతి సమస్య పరిష్కారం చేసి చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి తేడా లేకుండా అందరినీ కలుపుకట్టుకెళ్తూ రెడ్డి శాంతమ్మ నాయకత్వానికి పాతపట్నం రెండోసారి ఎమ్మెల్యే అవడానికి మా పాతపట్నం కాన్స్టిట్యున్సీలో కంకణం కట్టుకున్నారు. మరి ఈవేళ మళ్ళీ మా పాతపట్నం ఎమ్మెల్యే రెడ్డి శాంతమ్మ గెలిచి భవిష్యత్తులో ఆవిడ మినిస్టర్గా చూడాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మేమందరూ కార్యకర్తలుగా పనిచేస్తాము. ఆవిడ కాడ పనిచేసినందుకు మాకు అదే చాలా గర్వంగా ఉంది. అది thanks. జై జగన్.
జై జగన్. ఛానల్ పాతపట్నం నియోజకవర్గంలో ఇప్పుడు మన ఛానల్ తరఫున ఉన్నాము. ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు శ్రీమతి రెడ్డి శాంతి గారు నామినేషన్ ప్రక్రియ అనేది ప్రారంభం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు రెడ్డి శాంతి గారి నివాసం దగ్గర మనమైతే ఉన్నాము. ఇప్పుడు అక్కడ ఉండే కొంతమంది నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దామా? సార్ చెప్పండి, ఇప్పుడు ఎన్నికల ప్రచారం అనేది ఎలా సాగుతుంది?
అసలు పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండలం, నా పేరు సౌర్యం ప్రదీప్ అండి. నేను ఇక్కడ వైస్ ఎంపీపీ పార్టీ మండల అధ్యక్షుడు. గతంతో పోలిస్తే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఎంతో వృద్ధిలోకి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ చూసినా పేదవాడు ఈరోజు ధనవంతుడిగా ఎదుగుతున్నాడు. ఆ ధనవంతుడు చూడలేక చాలా మంది పెద్దలు మన తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా వైసీపీ పార్టీని చాలా ఇచ్చేస్తున్నారు. కాబట్టి జగన్ వచ్చిన తర్వాత ప్రతి పేదవాడి ఇంట్లో ఎంత సంతోషంగా ఉంటుందో ఈరోజు మీరు జనవాహిని చూసి చెప్పొచ్చు. గతంతో పోలిస్తే ఇక్కడ పాతపట్నంలో 15 సంవత్సరాలకు కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఉంది. 2009లో వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ ఉంది. 14, 19 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలా ఇక్కడ పాతపట్నం గడ్డని కూలుస్తామని చూస్తున్నారు మాకైతే అర్థం కావట్లేదు. ఎప్పుడు కూడా ఇది పాతపట్నం ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డని మేము చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ చూస్తే అభివృద్ధి మొన్న మొన్న మా జగనన్న మా ఎమ్మెల్యే రెడ్డి శాంతం త్రూగా 235 కోట్లు పాతపట్నంలో ప్రతి ఇంటికి తాగునీరు అందించారు. ఇలాంటి పథకాలు చాలా, అలాగే మా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చాలా చక్కగా 50 పడకల హాస్పిటల్ ప్రతి ఎక్విప్మెంట్ కూడా ఇచ్చి చాలా సహకరించారు. ఇలాగే ఎన్నో చెప్పుకుంటే అమ్మఒడి కానీ, విద్యాదీవెన కానీ, ప్రతి ఒక్క రైతు భరోసా కానీ, ప్రతి ఒక్క మహిళలకు 18,000 కానీ, ప్రతి ఒక్క అవతాతల ఇంటికి పెన్షన్ కానీ, రేషన్ బియ్యం కానీ అన్ని కూడా ఈ రోజు మన జగనన్న ప్రతి ఇంటికి పేదవాడికి ఇస్తున్నారు. అది చూసి ఎందుకు ఈ రోజు జగనన్న ఉండకూడదు? 30 సంవత్సరాలు, 30 సంవత్సరాల వరకు కూడా జగనన్న పాలిస్తాడు. ప్రతి ఒక్క పేదవాడికి ధనవంతుడు చేయడమే జగనన్న ధ్యేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే వైఎస్ఆర్ పార్టీ జగనన్న తోడుగా మేమందరం కూడా ఎమ్మెల్యే రెడ్డి శాంతమ్మ గారు, అలాగే మా ఎంపీ తిలక్ గారికి కూడా అందరూ కూడా ఓట్లేసి అత్యధిక మెజార్టీ పాతపట్నంలో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్! శాంతమ్మ నాయకత్వం! శాంతమ్మ నాయకత్వం! జై జగన్!